కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం పడిపోయిందని. ఇదే సమయంలో ఇంజినీరింగ్ కళాశాల సీట్ల మాఫియా పెరిగిందని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆరోపించింది. ఇంజినీరింగ్ కళాశాల ఫీజుల నియంత్రణలో Telangana admission and fee regulatory committee T A S R C విఫలమైందని ABVP నేతలు ఆరోపించారు. ప్రైవేటు కళాశాలల్లో ఫీజు నియంత్రణ, ఇంజినీరింగ్ విద్యార్థులకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలనే డిమాండ్తో మాసబ్ ట్యాంక్లోని టీఏఎస్ఆర్సీ కార్యాలయం ఎదుట పరిషత్ నగర కార్యదర్శి పృథ్వీ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. నిరసనకు దిగిన ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు, సెంట్రల్ కమిటీ సభ్యురాలు ఝాన్సీ, నగర కార్యదర్శి పృథ్వీ సహా ముప్పై ఆరు మంది విద్యార్థి నేతలను సైఫాబాద్ ఏసీపీ సంజయ్, నాంపల్లి ఇన్స్పెక్టర్ నారాయణరెడ్డి అరెస్టు చేసి నాంపల్లి ఠాణాకు తరలించారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో
ఈరోజు మనందరూ తెలుసు, పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకోవాలంటే ఆ యొక్క ఫీజులకు లక్షల పెంచడం జరిగింది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ రోజు హయ్యర్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతున్నది.
మనందరూ తెలుసు, టీఎఫ్ఆర్సీ నివేదిక అంటే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అక్కడ ఉన్న మెంబర్లకు లేచి నివేదిక
అసలు పొంతన లేకుండా టీఏఎఫ్ఆర్సి ఏదైతే ఉన్నదో ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజులు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వడాన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తు చేస్తుంది. ఒకటే అడుగుతున్నాం, ఫీజు రీయింబర్స్మెంట్ అనుకూలంగా
ఆడిట్ రిపోర్ట్స్ ఏవైతే ఇంజనీరింగ్ కాలేజీల వాళ్ళ అనుకూలంగా అక్కడ పెట్టించుకొని వాటి కనీసం వాటి చూడకుండా ఈ ప్రభుత్వము ఆ రాజకీయ నాయకులకు ఏవైతే చెందినటువంటి కాలేజీలకు లబ్ధి చేకూర్చడం కోసమే ఈ ఫీజుల పెంపు ప్రతిపాదనను ప్రతిపాదించిందని చెప్పేసి ఈ రోజు ఏబీవీపీ ఆరోపిస్తూ ఉన్నది.
వాళ్ళ నచ్చని మీద పెంచుతుంది. ఒకటే అడుగుతున్నాం, వెంటనే వెనక్కి తీసుకోవాలి. టీఎఫ్ఆర్సీ ప్రఖ్యాపనకి దీన్ని దీని మీద నివేదిక కమిటీ
ఈ రోజు ఏఐసిటి రూల్స్ ప్రకారము ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేసేటువంటి టీచింగ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ జీతాలు పెంచకుండా ఏ విధంగా ఇంజనీరింగ్ కోర్సుల ఫీజులు పెంచుతారో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా.
ఏ నిబంధనలు తుంగలో తొక్కి ఆ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి కాలేజీలకు కొమ్ము కాస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరును మేము నిలదీస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాలేజీలు మల్లారెడ్డి కాలేజీలు కానీ, పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలు కానీ, మిగతా రాజకీయ నాయకులకు సంబంధించిన కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఈ ఫీజుల పెంపు ప్రతిపాదనను ఈ ప్రభుత్వం
పృథ్వీ, ఏబీవీపీ హైదరాబాద్ సిటీ సెక్రటరీ. ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క టిఏఎఫ్ఆర్ తీరు ఎట్లుందంటే పేద మధ్యతరగతి విద్యార్థులని ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి కుట్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉంది. మూడేళ్లకు ఒకసారి పెరిగేటువంటి ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను తప్పుడు ఆడిట్ రిపోర్ట్లతోటి టిఏఎఫ్ఆర్సి అధికారులు ప్రైవేట్ కళాశాల యజమాన్యాలతోటి ఈరోజు కుమ్మక్కయి తప్పుడు లెక్కలు చూపిస్తూ విచ్చల విడిగా ఫీజులు పెంచుకోవడానికి ప్రతిపాదనలు పంపితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కనీసం పట్టించుకోకుండా వాటిని ఎవరైతే బడా బాబులు ఉన్నారో వాళ్లకు లాభం చేకూర్చే విధంగా ఈ రోజు ఇంజనీరింగ్ ఫీజులను పెంచేటువంటి ప్రక్రియ జరుగుతా ఉంది. వాళ్ళ యొక్క ఖర్చులెంత, వాళ్ళ యొక్క లాభాలెంత, ఇవన్నీ కూడా తప్పుడు రిపోర్టులతోటి ఈరోజు ప్రభుత్వాన్ని కావచ్చు, ఉన్నతాధికారులను కావచ్చు మోసం చేసేటువంటి కుట్ర ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు పేద విద్యార్థులు, ఫస్ట్ జనరేషన్ విద్యార్థులు హైదరాబాద్ కు వచ్చి ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలంటే లక్ష లక్షలు కట్టాల్సిందేనా? ఈ రోజు కొన్ని కళాశాలలు బి కేటగిరీ సీట్ల పేరుతోటి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, లక్ష లక్షలు వసూలు చేస్తూ రియల్ ఎస్టేట్ తర్వాత తెలంగాణ.